హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to our channel Bhimavaram lo Ma muchatlu. ఈరోజు వీడియో ధనుర్మాసంలో మనం నెల ముగ్గులు వేస్తాం కదండి. సంక్రాంతి నెలలో చుక్కల ముగ్గులు వేస్తారు, డిజైన్స్ పెడతారు. అన్నింటికన్నా ఈ గీతల ముగ్గులు బాగా స్పెషల్ అండి. ఈ నెల రోజుల్లో నాకు చాలా ఇష్టం ఈ గీతల ముగ్గులు. సర్లే ఎలాగో పెడుతున్నాం కదా సరదాగా అని వీడియో తీసి పెడుతూ ఉంటే మన youtube బాబాయ్కి ఏమైందో తెలియదు కానండి, మా వీడియోస్ కనీసం కాపీ రైట్స్ అని కానీ ఒక స్ట్రైక్ పడిందని కానీ ఏ విధమైన ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా మెయిల్ కూడా పెట్టకుండా వాళ్ళే డిలీట్ చేసేస్తున్నారండి. మేము ఏం మిస్టేక్ చేశాము అన్నది మాకైతే అస్సలు తెలియట్లేదు. మ్యూజిక్ పెడితే మ్యూజిక్ కాపీరైట్ పడిందని అలా ఏదో ఒక మెయిల్ ఖచ్చితంగా పెడతారు. అలా ఏమీ పెట్టకుండా వాళ్ళే రిమూవ్ చేసేస్తున్నారు video upload చేసినప్పుడు. సర్లే వాయిస్ ఇచ్చి చూద్దాము అని ట్రై చేస్తున్నాము. ఈ నెల ముగ్గులు ఎవరు పెట్టినా గీతల ముగ్గులు ఇలానే వస్తాయండి. మనం డిజైన్స్ మార్చుకుంటూ అది మనం చేసుకుంటూ పెడతాము. మరి దేనికి అలా చేస్తున్నారో అర్థం కాలేదు. మీకెవరికైనా సరే ఎప్పుడైనా ఇలా జరిగిందా? అలా జరిగితే మీరు ఏం చేశారు? మన వీడియోల్ని ఎటువంటి ఇన్ఫర్మేషను లేకుండా వాళ్ళు ఎందుకు రిమూవ్ చేస్తున్నారు అనేది మాకైతే అస్సలు అర్థం కాలేదండి. వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు కదా అంటే నా వాయిస్ ఏమో కల్పనారాయికి ఎక్కువ, కోవై సరళకు తక్కువ అన్నట్టుగా ఉంటుంది. పోనీ అదేమన్నా చక్క గానకోకిల గొంతులాగా అందంగా ఉంటే నాలుగు మాటలు చెప్పొచ్చు, డబ్బాలో గులకరాళ్ళు వేసినట్టు ఉంటుందండి. అందుకని చాలా వరకు మ్యూజిక్ పెట్టేస్తాము. ఈ ముగ్గు వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తే అయినా సరే youtube బాబాయ్ యాక్సెప్ట్ చేస్తారా, మా వీడియోని ఉంచుతారా, మళ్ళా రిమూవ్ చేసినప్పుడైనా సరే ఎందుకు రిమూవ్ చేశారు అనేది ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇస్తారా అన్న దానికోసం మళ్ళీ ఒకసారి అప్లోడ్ చేసి చూద్దామని వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నామండి. మనకి ఏదైనా మెయిల్ పెడితే మనం ఏం మిస్టేక్ చేసాము అనేది మనకు తెలుస్తుంది. నెక్స్ట్ టైం ఆ మిస్టేక్ రాకుండా మనం చాలా జాగ్రత్తగా వీడియోస్ అప్లోడ్ చేస్తాం. అలా ఎటువంటి ఇన్ఫర్మేషను లేకుండా వీడియో తీసేస్తే అసలు మాకైతే ఏమీ అర్థం కాలేదు. ఇలా మీలో ఎవరికన్నా ఎప్పుడైనా జరిగిందా, ఎందుకు అనేది మీకు ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో చెప్పండి. అదిగోండి స్క్రీన్ పైన పెట్టాం కదా, రిమూవ్ చేసేసి మాకు అలా అయితే ఎంటీగా కనిపిస్తుంది. మాకు ఏమీ అర్థం కాలేదు. ఇంతకుముందు దీపావళి టైంలో పిల్లలు మందులు కాల్చిన వీడియో పెడితే చైల్డ్ సేఫ్టీ తీసుకోలేదు మీరు అని మెయిల్ పెట్టి రిమూవ్ చేశారు. అదైతే మనకి ఓహో పిల్లలు మాత్రమే కాల్చారు కదా, పెద్దవాళ్ళు ఎవరూ లేకపోవడం వల్ల రిమూవ్ చేశారు అని అయితే ఒక క్లారిటీ అయితే ఉంది కదండి. దీనికి మాకు ఏమీ అర్థం కాలేదు. అందుకోసం మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేసి చూద్దాము అని ట్రై చేస్తున్నాము. ఈ గోలంతా మాకెందుకమ్మా అని అనుకోకండి. ఛానల్ పెట్టగానే కాదు కదండి, ఇవన్నీ చూసుకుంటూ దాన్ని సక్సెస్ఫుల్గా రన్ చేయడానికి చాలా కష్టపడుతున్నామండి. కష్టమని కాదు, ఇష్టంతోనే చేస్తున్నాం. కానీ ఇలా ఏదన్నా వస్తుంటే ఏదో తెలియని భయంగా ఉంటుంది. ప్లీజ్ ఎవ్వరూ తప్పుగా అనుకోవద్దు, సపోర్ట్ చేయండి. మీకు ఎవరికైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఫైనల్గా మన ముగ్గు అయితే ఎలా ఉందండి, మీకు నచ్చిందా, ఎలా ఉంది అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. కొద్దిగా ఏమైనా బుర్ర తినేసినట్టు అనిపిస్తే ప్లీజ్ ఏమనుకోకండి. ఓకే అండి, బాయ్, టేక్ కేర్.